మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి సాధిస్తాం. దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను, గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను.
మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. నెల్లూరు డైకాస్ రోడ్లోని మేకపాటి నివాసంలో దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారి 54వ జయంతిని పురస్కరించుకొని గౌతమ్ రెడ్డి గారి చిత్రపటానికి వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని చిత్రపటానికి పుష్పగుచ్చాలను అందించి ఘన నివాళిని సమర్పించారు. ఈ సందర్భంగా పరిశ్రమల శాఖ మంత్రిగా మేకపాటి గౌతమ్ రెడ్డి గారి రాష్ట్రానికి అందించిన సేవలను నాయకులు, కార్యకర్తలు గుర్తు చేసుకున్నారు.
గౌతమ్ గారి 54 పుట్టినరోజు సందర్భంగా ఆయన నేర్పిన సిద్ధాంతాలు కానీ, ఆయన రాజకీయాల్లో చేసిన మంచి పనులు కానీ, ఇవన్నీ మన అందరం పాటించి రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధంగా మంచి చేసేది, అందరినీ ముందుకు తీసుకువెళ్ళి అవన్నీ మనం పాటించి ఆయన ఆత్మకి శాంతి కల్పించాలని కోరుతున్నాను.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ప్రజల ఆయన మా ఆశీర్వాదం ఉంటే, ప్రజల ఆశీర్వాదం ఉంటే జగన్మోహన్ రెడ్డి తప్పనిసరిగా 2029 ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం, దాదాపు ఒకటిన్నర సంవత్సరం జరుగుతుంది. ఇంకా మళ్ళా 3.5 సంవత్సరం. మరి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జరిగిన పొరపాట్లు తెలుసుకుని వాటి లోటుపాట్లు సరిదిద్దుకొని ముందుకు సాగినట్లయితే, ప్రజల మన్ననలు పొందినట్లయితే, ప్రజల మన్ననలు పొందుతాడు కూడా. ఎప్పుడు ఏ పరిస్థితుల్లో కూడా జరిగిన పొరపాట్లు ఏంటో తెలుసుకోవాలి, ఆయన పరిశోధన చేసుకోవాలి, ఆత్మ పరిశోధన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన కూడా ఎక్కడ పొరపాటు జరిగింది, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో మంచి కార్యక్రమాలు ఎవరైనా చేశారంటే విలేజ్ ఈరోజు రాష్ట్ర ఆయన గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి విలేజ్ స్వరాజ్యం అని అంటూ ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు ఏర్పాటు, రైతు భరోసా కేంద్రాలు, తర్వాత విలేజ్ క్లినిక్స్, తర్వాత ఇట్లా స్కూల్స్ అన్నీ కూడా ఎలిమెంటరీ స్కూల్స్ అన్నీ గొప్పగా చేయడం, ఆ పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వడం, తర్వాత కానీ వాళ్ళకి డ్రెస్సు, పుస్తకాలు, సంచులు, బూటు అన్నీ ఇవ్వడం, ఇవన్నీ కలగజేయడం.
దివంగత మంత్రివర్యులు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఈరోజు జయంతి సభను నెల్లూరులో వారి స్వగృహంలో ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, ఆయన అభిమానులు, సానుభూతి పరులు అందరూ కూడా ఈరోజు ఆయన యొక్క జయంతి సభను ఎంతో వైభవోపేతంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా వారు మా ప్రియతమ, ఆయన ఏ లోకంలో ఉన్నా కూడా మా ప్రియతమ దివంగత మంత్రివర్యులు. ఆనాడు 2013లో వారు ఆత్మకూరు రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. మొత్తం 6 మండలాల్ని ఆయన పాదయాత్ర చేసి ఆనాటి దుర్మార్గమైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడుండే మొత్తం ప్రజల యొక్క కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకొని వారు తర్వాత అక్కడ ఆత్మకూరు ప్రజల ఆదరాభిమానాలతో దాదాపు 30,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అదేవిధంగా 2014లో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో రాలేకపోయినా అక్కడ ఉండేటువంటి ప్రజలను వదలకుండా నమ్ముకున్నటువంటి పార్టీ కోసం ఆయన ఎంతో శ్రమించారు. అదేవిధంగా 6 మండలాల్లో ఉండేటువంటి రైతాంగానికంతా కూడా మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఆయన యొక్క సొంత నిధులతో రైతాంగాన్ని అందరూ కూడా ఆయన మేల్కొల్పారు. రైతాంగంలో అక్కడ ఉండేటువంటి సొంత నిధులతో అండి రైతాంగాన్ని కాపాడాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో ఆయన అక్కడ ఉండేటువంటి నిరుద్యోగులందరూ కూడా గొప్ప పారిశ్రామిక పార్కు పరిశ్రమలు రావాలని చెప్పేసేసి ఆయన తపన పడ్డాడు. ఢిల్లీలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆయన IT మినిస్టర్గా ఉన్నప్పుడు, పారిశ్రామిక మినిస్టర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల కోసం అక్కడ ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గంలో హై లెవెల్ కెనాల్ తీసుకొని వచ్చి ఎంతో కృషి చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఆయన లేకపోవడం ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల దురదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఆశయాలు, ఆయన కలలు కన్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలు తప్పనిసరిగా వారి సోదరులైనటువంటి విక్రమ్రెడ్డి గారి కృషితో మేము ఆయన ఆశయాలు తప్పనిసరిగా సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భౌతికంగా మా మధ్య లేకపోయినా ఆయన చిరునవ్వు, ఆయన మా హృదయాల్లో నిరంతరం ఎల్లకాలం ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను సోదరులారా.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.